రేపల్లె నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అయిన ఈ ఊరు గణేష్ ఈ నెల 13న జరగబోయే అసెంబ్లీ ఎలక్షన్లో ప్రచారం దూకుడు పెంచారు. రేపల్లె మరియు పరిసర ప్రాంతాలలో ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తూ ఒక్కసారి మాకు కూడా అవకాశం ఇవ్వాలని ప్రజలను కోరుతూ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని అభ్యర్థించారు.
నాకు అవకాశం కల్పించారు. తప్పకుండా మరి మీరు కూడా ఒక అవకాశం కల్పించాలి ఫ్యాన్ గుర్తు కొట్టేసి. ఎందుకంటే అభివృద్ధిలో కానీ లేదా సంక్షేమంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు దూసుకెళ్తున్నారు. నాకు బీసీ తరఫున గౌరవ కులానికి చెందిన నాకు మరి ఇక్కడ సీటు కేటాయించడం జరిగింది. మీరు కూడా ఒక అవకాశం ఇచ్చి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. రెండు గుర్తులు ఫ్యాన్ గుర్తుకేసి నాకు సురేష్ గారికి ఇద్దరిని గెలిపిస్తారని ఆశిస్తాను. Thanks everybody.